జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. Kaanti Kirnalu ఛానల్ ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నాకు నమస్కారములు భగవత్ స్వరూపులు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ ఛానల్ని ముందరికి తీసుకెళ్తూ ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి కూడా మరి ఒక మా నా హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదములు తెలియచేసుకుంటూ ఇప్పుడు మనం విషయంలోకి ప్రవేశిద్దాము. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. మనం ఏ మంత్రం చదివినా, ఏ పూజ చేసినా కూడా మన సనాతన యొక్క గొప్పతనం ఏమిటంటే మనం ఆఖరిగా మూడుసార్లు ఓం శాంతి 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 అని ఉచ్చరిస్తాం. ఎందుకోసం, ఎందుకు అలా అంటాం అంటే మనం ఏ పని చేసినా కూడా, ఏ పని మొదలుపెట్టినా కూడా అది విశ్వంలో ఉన్నటువంటి అందరి యొక్క సకల జీవరాశుల యొక్క క్షేమాన్ని కోరుతూ అందరికీ కూడా ఆధ్యాత్మిక శాంతి, ఆది భౌతిక శాంతి, ఆది దైవిక శాంతి కలగాలని మనం ఈ విధంగా కోరుకుంటూ ఉంటాం. అంటే ప్రతి జీ ప్రతి జీవుడు కూడా, విశ్వంలో ఉన్నటువంటి ప్రతి జీవుడు కూడా, సృష్టిలో ఉన్న జీ ప్రతి జీవి కూడా చక్కగా శాంతిగా బతకాలని, వేరే వాళ్ళ ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని, తన నుంచే కాదు వేరే వాళ్ళ నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని, ప్రకృతి ప్రకృతి శక్తుల వల్ల కూడా ఈ యొక్క జీవులకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని ఈ విధంగా మన సనాతనధర్మంలో ఏది చదివినా, ఏ పూజ చేసినా, ఏ మంత్రం చదివినా ఈ విధంగా మనం ఆఖరిగా మూడు సార్లు శాంతి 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 అంటాం. అంటే మన సనాతనధర్మంలో ఎంత చక్కగా చెప్పబడింది. ఈ ధర్మంలో ఉన్న వాళ్లే కాదు, వేరే ఇతర ధర్మాల్లో ఉన్న వాళ్ళందరి యొక్క శా ఒక క్షేమాన్ని కోరుతోంది మన సనాతన ధర్మం. అటువంటిది మన గొప్పతనం, మన సనాతనం యొక్క గొప్పతనం. ఇది మనందరం తెలుసుకోవాలి. అయితే వేదం అదేమిటది? అది అనాది. ఈశ్వరుడు ఎప్పుడు పుట్టాడో అప్పటి నుంచి వేదం ఉంది. ఈశ్వరుడి నోటి నుంచే వేదం వెలువడింది. అందరూ మంది ఏమంటారు, హిందూ మతం అని అంటారు. కానీ అది సరియైంది కాదు. మనది సనాతన ధర్మం. సనాధర్మం అంటే అదేమిటి? అది ఎప్పుడు ప్రారంభమైందో అది ఎవరికీ తెలీదు. పరమేశ్వరుడు ఎప్పుడు ఉన్నాడు అంటే నువ్వు ఏది చెప్పినా అన్నిటికంటే ఆయన ముందున్నాడు. అది మనం తెలుసుకోవాలి. అటువంటి పరమేశ్వరుడు ఎప్పుడున్నాడో అప్పుడే వేదం కూడా ఉంది. వేదం చేత ఆవిష్కరింపబడిన ధర్మం కాబట్టి దీన్ని సనాతన ధర్మము అంటాం. దీని పుట్టుక ఎవరికీ తెలియదు. పుట్టుక లేదు కాబట్టి దీనికి తుది కూడా లేదు.
ఇది పరమ పవిత్రమైనది. అందుకోసమని పుట్టుక లేదు కాబట్టి ఇది నశించకపోవటం కూడా ఉండదు, నశించకపోవడం ఉండదన్నమాట. అయినా మనకందరికీ తెలుసు, ఈ సనాధర్మం అనాదిగా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూనే వస్తుంది. అయినా కూడా ఇప్పటికి కూడా అది చెక్కు చెదరకుండా ఉంటుంది. ఎందుకోసం? దానికి కారణం ఏమిటి? కారణం ఏమిటంటే మన సనాధర్మం ప్రతి వారి యొక్క క్షేమాన్ని కోరుతుంది. మన ధర్మంలో ఉన్నవాళ్లే కాదు, ఇతర ధర్మాల్లో ఉన్నవాళ్ళని ప్రతి జీ జీవరాశి జీవరాశి యొక్క ప్రకృతిలోని జీవరాశులు అందరి యొక్క క్షేమాన్ని కూడా మన సనాధర్మం కోరుతోంది. అంత గొప్పది మన సనాధర్మం. అది కాకుండా మన సనాధర్మం అది ఎప్పటికీ శాశ్వతమైంది. ఏష ధర్మ సనాతన, ఇది శాశ్వతమైన ధర్మం. అది కాకుండా మన సనాధర్మం ఏమిటంటే విజ్ఞానం దానికి ప్రధానమైనటువంటి ఆధారం. చక్కటి విజ్ఞానం, ఎంతో విజ్ఞానాన్ని దాంట్లో అందించబడింది మన సనాధర్మంలో. మన సనాధర్మం అందరూ అనుకుంటారు అది విశ్వాసాల పుట్ట, విశ్వాసాల పుట్ట కాదది, విజ్ఞానాల రాశి అని మనందరం తెలుసుకోవాలి. మన జీవన వ్యవహారం ఏ విధంగా, మనం జీవన వ్యవహారంలో మనం ఏ విధంగా మసలుకోవాలో ప్రతి విషయం కూడా మానవుడు మాధవుడి కింద, భగవత్ స్వరూపుడి కింద ఏ విధంగా ఎదగగలడో ఈ విషయాల్ని కూడా సనాధర్మంలో పొందుపరిచి ఉన్నాయి. అది కాకుండా మన సనాధర్మం ఇంకోటి సమానత్వాన్ని పాటిస్తుంది. ఇది అందరూ కూడా ఏమనుకుంటారంటే అన ఈ చాలా తప్పుగా అనుకుంటూ ఉంటారు మన సనాధర్మం గురించి, మన వేరే వాళ్ళని ద్వేషిస్తామని. ఇవన్నీ ఇవన్నీ కూడా వేరే వాళ్ళు పుట్టించినట్లు పుట్టించినవే. మన సనాధర్మం మన సమానత్వాన్ని కోరుతుంది. ఏ ధర్మానికి చెందిన వాళ్ళైనా కూడా వాళ్ళు చక్కగా సంతోషంగా బతకాలని కోరుకుంటుంది. అది కాకుండా మన సనాధర్మం ఇంకోటి కూడా చెప్తోంది, నువ్వు ఏ ధర్మంలో ఉంటే ఆ ధర్మంలోనే నువ్వు తరించవచ్చు. నువ్వు ఒక హిందువుగా పుట్టావు, ఆ హిందువులో ఆ యొక్క ధర్మంలో ఉంటూ సనాధర్మంలో ఉంటూ నువ్వు తరించవచ్చు. నువ్వు క్రిస్టియన్గా పుట్టావు, నువ్వు దాంట్లో ఉంటూ నువ్వు తరించవచ్చు. నువ్వు ఒక ముస్లింగా పుట్టావు, నువ్వు దాంట్లో ఉంటూ నువ్వు తరించవచ్చు. మత మార్పులకు పోవాల్సిన అవసరం లేదు. ఇంకొకరి ధర్మం అపవిత్రమైనది, దేనికి పనికిరాదని ఎప్పుడూ అనుకోవాల్సిన అవసరం లేదు. అన్ని మతాలు, ఈ మతాలన్నీ ఎందుకున్నాయి? ఇవన్నీ దారులు. నువ్వు భగవంతుని చేరేందుకు వివిధమైన దారులు. ఎలాగైతే నదులన్నీ కలిసి సముద్రంలో చేరతాయో అలాగే ఈ యొక్క నమ్మకాలు, ఈ యొక్కటువంటి ధర్మాలన్నీ కూడా ఆఖరిగా పరమాత్మ స్వరూపాన్ని చేరడానికే ఇవన్నీ ఉన్నాయి. నీకు ఏది నచ్చితే, నువ్వు పుట్టినప్పుడు ఏ మతంలో ఉన్నావో, ఏ ధర్మంలో ఉన్నావో ఆ ధర్మంలో సాగిపో అని తెలియజేస్తోంది సనాతన అన్నమాట. అయితే నువ్వు ఏ ధర్మంలో కూడా నువ్వు తరించవచ్చని చెప్తోంది. అన్ని వర్గాల్లోనూ మహాత్ములు పుట్టారు. అయితే మన యొక్క ఈ ధర్మంలో ఇంకా ఏం చెప్తోంది? నువ్వు ఏ పని చేసినా కూడా అందరినీ కలుపుకుని పో, విభజన చెయ్యకు, నువ్వు వేరు నేను వేరు అని విభజన చెయ్యకు. అందరి యొక్క సుఖశాంతులు సంతోషము కోరుకో. పరాయి వాళ్ళు సుఖంగా ఉండాలని, వేరే వాళ్ళు బాగుండాలని కోరుకో.
నువ్వు బాగుండడమే కాదు, నీ కుటుంబమే బాగుండడం కాదు, పరాయి వాళ్ళు కూడా బాగుండాలని కోరుకో. ఈ విధంగా సనాతన ధర్మంలో ఎన్నో చక్కటి విశేషాలు మనకి తెలియజేయబడి ఉన్నాయి. కాకపోతే ఈ సనాతన ధర్మానికి మన ప్రమాణం ఏమిటి? మనకి వేదం. పరమేశ్వరుడు ఎప్పుడు పుట్టాడో అప్పుడే వేదం కూడా ఉంది. అది కాకుండా ఈ సనాతన ధర్మం యొక్క సమస్త సారము ఏమిటి? సత్యం వద ధర్మం చర అంటే సత్యమే చెప్పు, ధర్మం చర అంటే ధర్మాన్ని పాటించు, ఎప్పుడు కూడా సత్యాన్ని వదలద్దు, ధర్మాన్ని వదలద్దు అని మన సనాతన ధర్మం తెలియజేస్తుంది. నువ్వు ఎప్పుడైతే నీ కర్తవ్య పాలన చే సరిగ్గా చేస్తావో, దైవాన్ని నమ్ముతావో, ఎప్పుడు సత్యం సత్యవాక్కుని పరిపాలిస్తావో, సత్యాన్ని నువ్వు ఎప్పుడైతే పరిపాలిస్తావో అప్పుడు నీ యొక్క లక్ష్యాన్ని నువ్వు చక్కగా చేరవచ్చు, నువ్వు ప్రగతి పథంలో దూసుకుపోవచ్చు అని చెప్పేసి మన సనాతన ఎన్నో విషయాల్ని మనకు తెలియజేస్తుంది. అది కాకుండా సనాతన ధర్మానికి యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి? అద్వైత జ్ఞానం పొందటమే. అంటే ఆ పరమాత్ముని పొందటమే దీని యొక్క ముఖ్య లక్ష్యం. నువ్వు ఏ ధర్మంలో, సనాతన ధర్మం ఇందాక నేను చెప్పా కదా, ఏ ధర్మంలో ఉన్నా నువ్వు తరించవచ్చు. నువ్వు ఒక మత మార్పులు కానీ వేరే ధర్మాలకు మారవలసిన అవసరమే లేదు. నువ్వు ఎక్కడ పుట్టేవో అక్కడ ఉంటూ నువ్వు తరించవచ్చు. నువ్వు ఆఖరిగా పొందవలసింది, ఈ జన్మ తీసుకున్నందుకు ఆఖరిగా పొందవలసింది అద్వైత జ్ఞానమే. అద్వైత జ్ఞానమే నీకు పరమశాంతిని ప్రసాదిస్తుంది అని ఈ విధంగా సనాతన ధర్మం మనకి ఎన్నో చక్కటి విషయాల్ని కూడా మనకి తెలియచేస్తోంది. అయితే ఈ విషయాల్ని కూడా ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాము? ఇది చక్కటి ఇన్ని విషయాలు చెప్పుకుని ఇప్పుడు మళ్ళీ లౌకిక విషయాల్లోకి దిగిపోతున్నాం. ఎందుకోసం దిగాల్సి వస్తుంది? ఎందుకోసం అంటే మనం ఈ భారతదేశంలో బతుకుతున్నాం. మనకున్నటువంటి ధర్మం ఏమిటి? మన భారతీయులం. మన భారతీయుల యొక్క ధర్మం ఏమిటి? భారతీయులమైనటువంటి మనది మనకి సనాతన ధర్మంలో మనం పుట్టాము. మన హిందువులం, హిందువులం అని అంటారు కదా, మన సనాతన ధర్మంలో పుట్టాము. పుట్టినందుకు మన సనాతన ధర్మాన్ని ఎక్కడైతే ఏ ధర్మంలో పుట్టావో ఆ ధర్మాన్ని నువ్వు కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అంటే ఈ యొక్క ధర్మంలో ఈ సృష్టి అంతా కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటోంది. అలాంటి మనం కోరుకునే మన ధర్మంలో మనం ఉంటూ మన ధర్మాన్ని కనుక కించపరుస్తూ నానా మాటలు, అధర్మమైన ప్రేలాపనలు ఆ పక్క అవతల వాళ్ళు చేస్తూ ఉంటే మనం మనం నోరు మూసు కూర్చోవాలా అని ఒక సందేహం కలుగుతుంది. అయితే ఎంతోమంది ఎన్నో రకాలుగా మన ధర్మం గురించి ఎన్నో విషయాలు బోధిస్తూనే ఉన్నారు. ఆ విధంగా సనాతన యొక్క విశిష్టతను మనం మనకు చెప్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ ఈ ఈరోజు ఈ విధంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుందంటే మనకందరికీ తెలుసు, ఇప్పుడు కొంతకాలంలో పది రోజుల్లో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ ఎన్నికలు సమీపించే దశలో మనము మన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఎటువంటి వారికి మనం యొక్క ఓటుని మనం మనం వెయ్యాలి అంటే, మనం ఓటు వేసేటప్పుడు ఒక పార్టీ అని ఇక్కడ నేను చెప్పటం లేదు, ఒక వ్యక్తిని కూడా నేను ఇక్కడ ఎవరి గురించి చెప్పటం లేదు. ఎవరైతే ఈ యొక్క నాయకులు ఎన్నుకోబడతారో ఆ నాయకులు సమర్థవంతంగా మన సమా మన సనాతన ధర్మాన్ని నిలబెట్టగలిగే సమర్థత కలుగుతుందో, కలిగి ఉన్నారో అటువంటి నాయకుల్ని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకోసం అంటే మనం భారతదేశంలో పుట్టేమో, మనం ఈ సనాతన ధర్మంలో పుట్టేమో, ఇక్కడ పుట్టినందుకు, ఈ గడ్డ మీద పుట్టినందుకు మనం ఇది ఒక మన బాధ్యత. మన ధర్మాన్ని మనం కనుక మనం కాపాడుకోకపోతే ఇంకా మనం దేనికి పనికిరాని వాళ్ళ వాళ్ళ కిందే మన లెక్కలోకి వస్తాం. పరాయి వాళ్ళు మన దైవాన్ని మన మన దైవాన్ని దూషిస్తూ, మన దేవాలయాలన్నీ కూడా వాళ్ళు దాంట్లో ఉన్న సొమ్మునంతా కొల్లకొట్టేస్తూ, వాళ్ళు వాళ్ళ ధర్మాల్లో ఉంటే పర్వాలేదు, మనం వాళ్ళని ఎప్పుడూ గౌరవిస్తాం. వేరే ధర్మాల వాళ్ళని మనం ఎప్పుడూ గౌరవిస్తాం, ఎప్పుడు మనం అగౌరవపరచం. కానీ వాళ్ళు మన జోలికి వస్తున్నారు. మన జోలికి వచ్చినప్పుడు మట్టుకు మనం ఊరుకోవాల్సిన అవసరం లేదు. వేరే దేశానికి వెళ్ళి మనం వా మన ధర్మం గురించి అక్కడే మనం మాట్లాడటం లేదు. అంటే నా ధర్మం అక్కడ సాగాలి అంటే ఎలా కుదురుతుంది? వాళ్ళు వాళ్ళ దేశాల్లో వాళ్ళ ధర్మాన్ని పాటించుకుంటారు. మనం అక్కడ వెళ్ళి మనం తల ఒగ్గవలసిందే, నీకు వీలున్న దాంట్లో అక్కడ బతకవలసిందే. కానీ ఇది మన భారతదేశంలో ఈ గడ్డ మీద పుట్టాం. పుట్టినప్పుడు మనం మన మన ధర్మాన్ని కనుక కించపరిస్తే మనం ఎందుకు ఊరుకోవాలి? అది కాకుండా మనం భారతమాతని ఏమంటాం? అమ్మవారి స్వరూపంగా కొలుస్తాం. భారత మాత అంటాం, అమ్మ స్వరూపం. భారతమాత అంటే అమ్మ స్వరూపం. అమ్మని కించపరిచిన, భారతమాతని మన పుట్టిన గడ్డని కించపరిచినా కూడా అది మనకి ఎంతో అవమానకరం. ఈ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా అంత అవమానించినా కూడా మనం సిగ్గు లేకుండా వాళ్ళ పంచన పడితే, వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే, ఆ విధంగా చేస్తే ఇంకా మనకంట దుర్మార్గులు ఇంకొకడు ఉండరు అని ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఈ ఎన్నికలు సమీపించే సమయంలో ఎవరి అందు ఇక్కడ ఏ పార్టీ అందు ఒక అభిప్రాయం లేదు, ఏ నాయకుడు అందు అభిప్రాయం లేదు. ఎందుకోసమని ఇప్పుడున్న నాయకుడు ఈ పార్టీలో ఉంటే రేపు ఏ పార్టీలోకి దూకుతాడో ఎవరికి తెలియదు. ఇవాళ ఒక కండువా వేస్తే రేపు ఇంకో కండువా మార్చేస్తున్నాడు. అలా ఉంది ఇప్పుడు ఉన్న పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు ఎంత అనిశ్చితంగా ఉన్నాయో. మంచి నాయకులు దొరకడమే చాలా కష్టమైపోతుంది. మంచి నాయకులు లేరని కాదు, డబ్బుతో రాజకీయం నడుస్తోంది. ఈ డబ్బుతో రాజకీయం నడుస్తోంది కాబట్టి మంచి జ్ఞానం ఉన్నవాళ్ళు, విజ్ఞానం కలవాళ్ళు వీళ్ళందరూ కూడా రాజకీయాల్లోకి రావాలి, ఇది ప్రక్షాళన చేయాలని కోరికున్నా కూడా రాలేకపోతున్నారు. దుర్మార్గం ఎక్కువైపోయింది, అవినీతి ఎక్కువైపోయింది, డబ్బుతో ప్రజల్ని కొనేస్తున్నారు. ఓట్లు కొనేసి అవినీతి పరంగా మళ్ళీ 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 వాళ్లే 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 కుటుంబ పరంగా వచ్చి వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. ఇది ఎన్నాళ్ళు? ఇదివరకు రోజుల్లో అంటే మన దేశాన్ని ఎంతోమంది వచ్చి, ఎంతోమంది రాజులు, ఎంతో మన దేశం ఒకప్పుడు ఎంతో సంపద కలిగిన దేశం, మనకందరికీ తెలుసు, చరిత్రలోకి వెళ్ళట్లేదు. అంత సంపదని వేరే వేరే మతాల వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ మా మనకి దండయాత్రలు చేసి మన సంపదనంతా కొల్లగొట్టు పట్టుకుపోయారు. తర్వాత బ్రిటిషర్స్ వచ్చారు, వాళ్ళు కూడా కొల్లగొట్టు పట్టుకుపోయారు. అప్పుడు కూడా మన దేశంలో ఉన్న వాళ్ళు చాలామంది ఏం చేశారంటే, పైకి మట్టుకు మేము ఇక్కడ ఈ పోరాటం చేస్తున్నాము, మనకి ఈ విధంగా మన దేశానికి స్వాతంత్రం రావాలి పోరాటం చేస్తున్నామంటూ ఆ యొక్క బ్రిటిషర్స్ వాళ్ళకి వాళ్ళకి తొత్తులై మసలుకున్నారు. ఆ విధంగా మన సంపదంతా కూడా కొంత వాళ్ళు దోచుకోవడం జరిగిపోయింది.
వేరే వాళ్ళు వచ్చి మన దేశాన్ని పరిపాలిస్తున్నారు, అప్పుడు వాళ్ళు మనకి కించపరుస్తున్నారంటే ఒక అర్థం పర్థం ఉంది. మన దేశాల్లో ఉంటూ మన వాళ్ళే మనని కించపరుస్తున్నారు, మన సనాతనధర్మంలో ఉన్న వాళ్ళే మనకి మనని కించపరుస్తున్నారు. ఇది ఏంటి? దీనికి ఒక ఆన్సర్ ఏది మరి? అందుకోసమని ఈ విధంగా నోరెట్టుకుని అరవాల్సి వచ్చిన అవసరం వస్తుంది. భరతమాత అంటే దుర్గాదేవి, అమ్మవారి స్వరూపం, పరమేశ్వర స్వరూపం. భరతమాతలో భరతమాత మనకి మనకి ఇక్కడ ఉన్నటువంటి సనాతనధర్మాన్ని కనుక మనం కనుక కాపాడుకోకపోతే అంటే మన మన భరతమాతను మనం దూషిస్తుంటే మన నోరు మూసు కూర్చున్నట్లే. దుర్గమ్మ తల్లి ఆవిడ ఊరుకోదు. భరతమాత అంటే దుర్గమ్మ తల్లి, ఆవిడ అమ అవమానిస్తే ఎప్పటికీ కూడా ఆవిడ సహించదు. అలాగా ఒక ఈ విధంగా నేను భారతదేశం దుర్గా స్వరూపమైనటువంటి భారతమాతని మనం గౌరవించుకోవాలి, మనం కాపాడుకోవాలి, మన దేవాలయాల్ని కాపాడుకోవాలి, దైవభక్తుల్ని కాపాడుకోవాలి. స్వేచ్ఛగా మాట్లాడే హక్కు మనకందరికీ ఉండాలి. మన సంప్రదాయాలు, ఆచారాలు, మన కట్టు బొట్టు అందరం మనం మనది మనం గౌరవిస్తూ, మనం వేరే వాళ్ళని కూడా వాళ్ళ ధర్మాన్ని మనం గౌరవిస్తూ మనం బతికేందుకు మనం అవకాశం ఇవ్వాలి. ఎప్పుడూ కూడా ఎవరైతే మహిళలని అమ్మవారి స్వరూపంగా చూస్తారో, ఎప్పుడైతే మహిళ ఇక్కడ గౌరవపడుతుందో, ఎప్పుడైతే గోమాత మనం మంచిగా దాన్ని సంరక్షించుకుంటామో అప్పుడే ఇక్కడ ఈ దేశం సు సుసంపన్నంగా వెలిగేందుకు అవకాశం ఉంటుంది. మన సంప్రదాయాలు, ఆచారాలు, కట్టు బొట్టు ఇవన్నీ కూడా మనం కాపాడుకోవాలి. మన మన యొక్క సనాతన ధర్మాన్ని మనం నిలబెట్టుకోవాలి. అది కాకుండా ఎప్పుడూ కూడా కష్టపడిన వారిని గుర్తించాలి. అది కాకుండా అమ్మవారి స్వరూపమైన భారతదేశానికి అన్యాయం చేయకండి. మన ధర్మాన్ని మనం నిలుపుకుందాం. వేరే ధర్మాలను మనం ఇక్కడ ద్వేషించట్లేదు, కానీ మన ధర్మాన్ని కించపరిచి మన సనాతనధర్మంలోని వాళ్ళని ఇబ్బంది పెడితే మట్టుకు దుర్గమ్మ తల్లి ఎప్పుడు ఊరుకోదు. ఇది మట్టుకు గుర్తుపెట్టుకోండి. మన కర్మ మనకే తిరిగి వస్తుంది. ఈ విషయం మనకందరికీ తెలుసు. ఇప్పుడు కనుక సనాతనధర్మంలోని వాళ్ళని కనుక ఇబ్బంది పెడితే రేపు తప్పకుండా నీ కర్మ నీకే తిరిగి వస్తుంది. ఈ ధర్మంలో ఉంటూ కూడా వేరే ధర్మం వాళ్ళు తొత్తులే వెలు మసులుకుంటున్నారు. ఇది ఏమాత్రం సమంజసం చెప్పండి? ఏమాత్రం సమంజసం ఇది? అందుకోసమే మనకన్నీ తెలుసు, దానికి ఎన్నో ఆధారాలు కూడా ఉన్నాయి, మన కర్మ మనకే తిరిగి వస్తుందని. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యనే జరిగినట్టు కొన్ని చూస్తున్నాం. కోట్లు కోట్లు మింగుతున్నారు, అవినీతి చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎక్కడ పోయారు? చాలామంది కటకటాల వెనక కటకటాల లెక్క ఊచ లెక్క పెడుతున్నారు. ఇప్పుడు ధర్మం తప్పితే ప్రకృతి కూడా వెంటాడుతుంది. అది మనల్ని ఎప్పుడూ ఊరుకోదు. అది వెంటాడి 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 ఆఖరికి మనకు దిక్కులేని చావు కూడా గురి చేస్తున్న విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రకృతినంతా కూడా మనం విధ్వంసం చేస్తున్నాం, ప్రజలందరి కూడా పీడిస్తున్నారు. ఈ సందర్భంగా మనకి ఎన్నో మంది ఎన్నో గురువులు మన మధ్యలో చక్కగా మన నడయాడి వెళ్ళిపోయారు. ఆ నడయాడి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా శ్రీ శంకరాచార్యుల వారు నడిచే దైవమైనటువంటి శ్రీ శ్రీ కంచి పరమాచార్యుల వారు, శ్రీ రామకృష్ణ పరమహంస, శారదామాత, వివేక వివేకానందుల వారు, అలా అనేక మంది మన సనాతనధర్మం అంటే ఏకత్వ భావన అని తెలియజేశారు. అందరినీ ఏకత్వ భావంతో చూడమని చెప్పారు. నువ్వు ఏ ధర్మాన్ని మన దేశంలో నివసించేటప్పుడు ఏ ధర్మానికి చెందిన వాళ్ళని ఏకత్వ భావనతో మెలగమని చెప్పారు. నువ్వేరు నేను వేరు అనే భావన ఖండించారు వాళ్ళందరూ కూడా. అందరం ఒకటే అని చెప్పారు. ప్రపంచమే నా కుటుంబంగా భావించండి అని చెప్పారు. వాళ్ళందరూ కూడా మనకందరికీ అహింస, దయ, కరుణ, సహనం, కష్టం తట్టుకొని నిలబడడం, ఇవన్నీ చక్కటి విషయాలను కూడా మనకి తెలియజేశారు. వివేకానందుల వారు మనకందరికీ తెలుసు. వేరే మన వేరే దేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి షికాగో సభల్లో, ఆ సభలో మన దేశం యొక్క సనాతనధర్మం యొక్క గొప్పతనాన్ని ఎంత చక్కగా వివరించారో అప్పుడు అక్కడున్న దేశాలన్నీ అందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోయారు. ఇంత చక్కటి సనాతనధర్మం గురించి వాళ్ళే ఎంతో వాళ్ళే ఎంతో అబ్బురపడిపోయారు. అటువంటిది మన ధర్మం గురించి మనకి తెలియటం లేదే, మన గొప్పతనం గురించి మనకేం తెలియటం లేదే, ఎంతసేపు పరాయి వాడి గురించి వాడి గురించి మన దేశంలో మా మా ఈ యొక్క ధర్మంలో ఉన్న వాళ్ళు ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి, ఏ ఈ దేశంలో బతకక్కర్లేదా, ఇది మా దేశం, మన దేశం, సనాతనధర్మంలో ఉన్నది ప్రతి ఒక్కరి వారి దేశం ఇది, ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఉంది. ఇటువంటి శక్తులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇది ఇప్పుడని కాదు, ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. కానీ మనం ఎప్పుడు జాగ్రత్త పడుతూ ఉండాలి. ఎటువంటి ఇటువంటి శక్తులు, అరాచక శక్తులు ఎప్పుడైతే మన ధర్మాన్ని కించపరుస్తూ ఉంటాయో అప్పుడు మనం మనం తప్పకుండా నోరెత్తి మనం ముందరికి నడిచి మన బుద్ధికి పదును పెట్టుకుని మనం కుటుంబాల ఇంటి పెద్ద ఎలా తన కుటుంబం రక్షించుకుంటాడో అలా అలాగే మన దేశాన్ని కూడా ఒక తాటిపైన విజయపదంలో నడిపించే విధంగా, ప్రపంచ దేశాల్లో శాంతి వెల్లివిరిసే విధంగా ఎవరు నడుస్తారో అటువంటి నాయకుల్ని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు కళ్ళు తెరవకపోతే ఇంకెప్పుడు లేదు. వచ్చే తరాలు వాళ్ళందరూ కూడా ఏమవుతుంది, మనం చేసే పాపానికి ఇలా వదిలేస్తే ఈ పాపానికి వచ్చే తరాలు వాళ్ళందరూ కూడా బలైపోతారు. అయితే నాయకులు అవినీతిని, దుర్మార్గాల్ని అరికట్టవలసిన అవసరం ఉంది. డబ్బు ఉంటేనే రాజకీయం అనే విధంగా ఈ పాలనని మార్చాలి మనం. డబ్బుతో గెలుస్తున్నారు, గెలిచిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నారు? వాళ్ళ దృష్టి డబ్బుని ఏ విధంగా సంపాదించాలని తప్ప ప్రజలకి ఏమి చేస్తున్నాము అనే విషయం మటు పూర్తిగా మర్చిపోతున్నారు. ఇంత కోట్లు ఖర్చు పెట్టి ఎంత ఎన్నికలన్నీ నిర్వహిస్తున్నారు, ఎలక్షన్స్ అన్ని నిర్వహిస్తున్నారు, తర్వాత సభలు నిర్వహిస్తారు. పవర్లోకి వచ్చిన తర్వాత ఎంత కోట్లు ఖర్చు పెడుతున్నారు ప్రతిదానికి కూడా. ఆ భారం అంతా ఎవరి మీద వేస్తున్నారు? సామాన్యుడి మీద వేస్తున్నారు. అవినీతిగా సంపాదించిన వాళ్ళు ఎప్పుడూ బాగానే ఉంటున్నారు. ఈ మధ్యతరగతి వాళ్ళు, ఇంకా కింద కిందగా కిందగా ఉన్న మధ్యతరగతి వాళ్ళు, బడుగు బ బలహీన వర్గాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎంతో కష్టాలను అనుభవిస్తున్నారు. ఈ బడుగు బలహీన వర్గాలంతా వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ ఈ పేరు ఆ పేరు పెట్టేసి వాళ్ళకి ఉచితాలు ఉచితాలను పెంచేసి వాళ్ళ యొక్క ఎప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ఈ ఎకనామికల్ స్టాండర్డ్ మటుకు పెంచకుండా ఆ విధంగా వాళ్ళని అలా వదిలేసేసి పాపం వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ చెప్పుకి ఇంకా వాళ్ళు వాళ్ళు అడిచిపెట్టుకుంటున్నారన్నమాట. వాళ్ళ కాళ్ళ దగ్గర కుక్కకు బిస్కెట్ వేసినట్టు వేసి వాళ్ళ కాళ్ళ కింద వాళ్ళు వాళ్ళని తిప్పుకుంటున్నారు. ఇది పాపం వాళ్ళకి తెలియదు. బడుగు బీద వర్గాలకి వాళ్ళకి ఈ విషయాల్ని సరిగా అర్థం కావు. అర్థం అవ్వకపోయినా కూడా ఏదోలే ఈ రోజు గడిస్తే చాలు అనే విధంగా వాళ్ళు ఉంటున్నారు. ఈ విధంగా మనకి కావాల్సింది ఏమిటి? నాయకులారా, ప్రజలకి మీరు యజమాని కాదు, మీరు ప్రజలకి యజమాని కాదు, మీరు ఓన్లీ పని చేసి పెట్టే మనుషులని తెలుసుకోండి. మీరు గొప్పవారు అనుకుంటున్నారేమో, రేపు పొద్దున్న ఎన్నికల్లో గెలిచి ఒక పెద్ద నాయకుడు అవుతే మీరు గొప్ప కాదు, మీరు ప్రజలకి పనిచేసేటటువంటి మనుషులని తెలుసుకోండి. మేము మిమ్మల్ని నుంచోబెట్టాం మీ పదవిలో, ఈ ప్రజలందరూ మేము కష్టపడి నుంచోబెట్టాం. నుంచోబెట్టినప్పుడు నువ్వు ప్రజలకి ఎటువంటి చక్కటి పనులు చేయాలో వాళ్ళ యొక్క శాంతిని కోరుతూ, వాళ్ళ యొక్క ప్రగతిని కోరుతూ ఆ విధంగా ప్రజల గురించి పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలే యజమానులను తెలుసుకోండి. ఆ ప్రజలే లేకపోతే నీ గతి ఏమిటి నాయకు నాయకుడా అని ఒకసారి ఆలోచించుకోండి. మనం సిగ్గు తెచ్చుకుని మన ధర్మాన్ని కాపాడుకుందాం, భారత జాతి గౌరవాన్ని నిలబెడదాం, వేరే ధర్మాల్ని పాటించే వారిని గౌరవిద్దాం. ధర్మం ఏదైనా అందరం ఒకరికొకరుగా ఒకరుగా నీతి నిజాయితీతోటి ధర్మాన్ని పాటిస్తూ సత్యాన్ని కాపాడుతూ ముందరికి మనందరం నడుద్దాం. ఇక ఆలోచించుకోండి, మన జీవితాలు మన చేతుల్లోనే ఉన్నాయి. మన ధర్మానికి తూట్లు పొడుస్తూ బానిసలుగా బతుకుతామా అని ఒకసారి ఆలోచించి అప్పుడు ఇప్పుడు ముందర ఇప్పుడు వచ్చేటటువంటి ఎలక్షన్స్లో మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోండి అని ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోండి. బద్దకంతో ఇంట్లో కూర్చోకండి, అందరూ కూడా వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకుని మన భారతదేశంలో పుట్టినందుకు ఈ భారతమాత యొక్క రుణాన్ని తీర్చుకుందాం, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుందాము అని ఈ విధంగా తెలియచేస్తూ, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.